కలెక్షన్ ఇలాంటి ప్రైజెస్కి రావాలంటే మీరందరూ ఎక్కడికి వచ్చేసేయాలి?
సూరత్ బాంబేకి రావాలి.
మన అడ్రస్ చెప్పు ప్రభా.
మన గుంటూరులో అక్క.
వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్ లో ఉంటది మన shop.
Surat Bombay discount store.
Shop number 102, 103, 104.
అండి 3 పీస్ సెట్స్, అది కూడా మనకి ప్యూర్ జైపూర్ కాటన్ లో అనమాట. అండ్ జైపూర్ కాటన్ అండ్ మనకి వచ్చి 365 డేస్ కాటన్ లోనే 3 పీస్ సెట్స్ కావాలనుకునే వాళ్ళకి ఇది సూపర్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్,
ప్యాంట్ కూడా షిబోరి ప్యాంట్ వస్తుంది.
ప్లెయిన్ బాటమ్ కాకుండా మనకి వచ్చేసరికి దుపట్టా హైలైట్ అనమాట.
చున్నీ హైలైట్,
ఓకే,
ఈ ఎన్ని వచ్చినా అయిపోతా ఉంటాయి.
పెద్ద దుపట్టా వచ్చింది ప్యూర్ కాటన్ లో.
హెవీ ప్రింటెడ్ మొత్తం, ప్లేన్ ఉండదు మొత్తం, ఫ్రంట్ బ్యాక్ సైడ్ మొత్తం ప్రింటెడ్.
సో ప్యూర్ కాటన్ లో పెద్ద దుపట్టా. బ్రో ఏమేమి సైజెస్?
ఇదైతే స్పెషల్ గా ఏంటంటే అందరికి అందుబాటులో అన్ని సైజులు దొరికేటట్టు M, L, XL, double XL.
So price వచ్చేసరికి
మన 285 కదా అమ్మ, ఇది 260కి ఇచ్చేద్దామా?
అవును, 260కి ఇచ్చేద్దాం.
సరే ఇంకా చేద్దాం.
ఇంకానా?
249 only.
249?
249 only.
285 కాదు,
మామూలు
ప్లస్ అది కాక
240.
249.
249. M, L, XL, double XL.
Double XL Jaipur cotton లో.
కలర్ చార్ట్ కూడా చూపిద్దాం. ఇది ఒక కలర్ చార్ట్, ఇంకోటి చూపిద్దాం.
సో సార్ అయితే పర్చేసింగ్ లో ఉన్నారు. మేమైతే ఇక్కడ ఏకంగా ఆల్మోస్ట్ 40-50 రూపీస్ అయితే తగ్గించామన్నమాట. కానీ ఏమంటారో తెలీదు.
పింక్ కలర్ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం ప్రింటెడ్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
స్పెషల్ డిజైన్.
ప్రైస్ బ్రేకింగ్ సేల్ కాబట్టి ఈ మాత్రం తగ్గింపు ఉంటదని ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఎవరు ఇది కూడా చున్నీ, ప్రతి దానికి కూడా చున్నీ.
ఇది కూడా చున్నీ ఓపెన్ చేసేద్దాం.
సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్రతి కలర్ లో మనకి వచ్చేసరికి 4 సైజెస్ లో ఉంటాయి అనమాట. దుపట్టా పెద్ద దుపట్టా అండ్ మీడియం, లార్జ్,
కాటన్ కదా మనకి, కాటన్ కూడా పెద్దది అసలు రాదు.
అవును, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్,
ఓకే,
ఇది కూడా అంతే. మొత్తం colour chart
సైజెస్ వచ్చేసరికి
M, L, XL, double XL.
Double XL sizes. చక్కగా అటు ఇటు వెళ్ళే పని లేదు.
నేను ఇది చూపిస్తా.
నువ్వు చూపిస్తావా కలరు? నువ్వు ఎల్లో, నువ్వు గ్రీన్ అయితే.
ఇదైతే స్పెషల్ డిజైన్.
Special design.
అసలు ఇది ఎంత మంది
సైజ్ చూస్తున్నావా?
అవును, 2XL అంటే
సైజ్
పక్కా సైజ్ వచ్చింది. మళ్ళీ 2XL label పెడితే సరిపోదు, 2XL పెట్టామంటే కరెక్ట్ సైజ్ ఇవ్వాలి కూడా.
Okay,
M, L, XL, double XL అన్ని సైజులు వస్తాయి.
ఇందులో స్పెషల్ ఫ్లోరల్ అయితే వచ్చింది.
ప్రభా, ఈ డిజైన్ మాకు వేస్తే ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది ప్రభా.
2 మినిట్స్ లో రెడీ చేపిస్తా.
రెడీ చేపిస్తా.
ఇలా మనం దుప్పటా చూసేద్దాము, ఎందుకంటే దీనికి దుప్పటా కూడా హైలైట్ కదా.
ఓకే, హైలైట్ దుపట్టా.
అయితే హైలైట్స్,
ఈ డిజైన్ వేస్తే ఎలా ఉంటుందో మహి చూసేద్దామా మనం?
ప్రభా తెచ్చేసావా?
వచ్చేసింది కూడా 2 మినిట్స్ పట్ల 20 సెకండ్స్ లో అయిపోయింది.
రెడీ మన వాళ్ళు.
అవుట్ఫిట్ పెద్ద చున్నీ వస్తుంది.
క్లాసీగా ఉందో. మంచి కాలేజ్ వేర్ బాగుంటుంది, ఆఫీస్ వేర్ బాగుంటుంది.
స్టడీ హౌస్ వేర్ గానీ, డైలీ వేర్
ప్రైస్ బ్రేకింగ్ కాదు, double price breaking.
Double price breaking అన్నమాట.
Now yellow, Green అయిపోయింది కదా, సో ఎల్లో
now yellow time. సైజెస్ భలే ఇచ్చారు.
పక్కా సైజ్ వస్తుంది.
Size and that.
అవును.
పింక్, గ్రీన్ కి
ప్రతి డిజైన్కి
ప్రతి దానికి ఓపెన్ చేయాలి.
ప్రతి దానికి ఓపెన్ చేశారు.
కొంతమందికి అర్థం కావట్లేదు అని క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసుకొచ్చి చూపిస్తే ఇచ్చేస్తాం.
అవును.
కొంతమంది 250 3 పీస్ సెట్లు పెట్టారు కదన్నా, అవి కావాలంటారు. మనం ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాం, చాలా రకాలు వస్తూ ఉంటాయి, మనకి అన్ని గుర్తుండదు కదా. అదే స్క్రీన్ షాట్ తీసుకున్నారు అనుకోండి, ఎమ్మటే పని అయిపోయింది.
ఎంబటే పని అయిపోయిద్ది.
ఇది
జస్ట్ 250.
250,
దీనిపైన ఎంత ఉంది?
దాని మీద 300 ఉంది.
300.
249 ఓన్లీ.
అవును.
ఈ ప్రైస్ బ్రేకింగ్లో ఇచ్చేసేస్తాం. ఇదే 50 రూపాయలు.
ఏకంగా 50 రూపాయలు తగ్గించామండి.
ఇది 250లో చూసాం కదా, ఇప్పుడు స్పెషల్ ఐటమ్ 350లో ఇస్తా, 350లో ఇస్తా.
ఓకే, 350లో.
అది కూడా Special ఐటమే.
Okay, done.
నేను అంటాం కాదు, మీరే అంటారు చూసేవాళ్ళు.
Special item. సో చూసే కస్టమర్ల చేత అనిపిస్తామన్నమాట. ఇప్పుడు ఆ కలెక్షన్ చూద్దాము.
వద్దులే,
సూపర్ డిజైన్స్ అన్నమాట.
ఓకే,
పేస్ట్రీ కలర్స్, ఫ్యాన్సీ వేరు, ఇంకా మీ ఇష్టం, మీకు చూడంగానే ఏమనిపిస్తే అది అనుకోవచ్చు. కానీ ఎన్ని డిజైన్స్ ఇస్తున్నాం తెలుసా?
ఒక రెండు మూడు టాప్
టాప్ 6
ఎక్కువే ఉన్నాయి.
6.
టాప్ 6 అంటే 6 ఉన్నాయని కాదు, దగ్గర
ఎక్కువ, టాప్ 6.
ఓకే,
దగ్గర 10 to 15 designs ఉన్నాయి. అన్ని చూపించలేం కాబట్టి ఒక వీడియోలో.
అవునవును.
ఇప్పుడు టాప్ 6 ఉన్న వాటిలో the best collection చూపిస్తాను.
First beautiful pastel colour Shobha, ఎట్లున్నాయో.
so చాలా అందమైన పింక్లో ఓపెన్ చేస్తున్నారు మన వాళ్ళు.
అవును, ఎంత soft and smooth.
ఇది ఇంతకీ 2 Pieces 3 Pieces Tulasi?
3 piece set మా,
3 piece set
3 piece సెటా?
3 piece set, పక్కా సైజ్, పక్కా సైజ్.
పక్కా సైజ్ వచ్చింది.
హ్యాండ్ చూడు ఎంత క్లాస్ ఉన్నాయో. ఎనీవేర్ ఎక్కడికైనా అంటే క్లాసీ ప్యాటర్న్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. క్లాత్ చూడు ఒకసారి, క్లాత్ పట్టుకొని చూడు, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
బాటమ్ ప్యూర్ కాటన్ అనమాట.
దీనికి దుప్పటా స్పెషల్ ఏంటంటే ఇప్పుడు దాకా 250లో కొంచెం కాటన్ వేర్ చూసాం కదా,
ప్రింటెడ్ చూసేసాం కదా,
ప్రింటెడ్ చూసాము.
ఇప్పుడు వచ్చేసరికి షిఫాన్ లో
ప్యూర్ షిఫాన్, ప్యూర్ మళ్ళా దీంట్లో ఈ చున్నీ ఒక్కటే 150 అలా అమ్ముతారు మామూలుగా రెగ్యులర్.
షిఫాన్లో షేడ్ వచ్చిందా?
ఇదిగో
అవునవునవును,
అంటే మెత్తగా ఉంటది,
డై అండ్ డై మెత్తగా ఉంటుంది
మెత్తగా ఉంది.
చాలా టై అండ్ డై వచ్చేసేసి మెత్తగా ఉంటుంది అనమాట.
షిఫాన్. ఎం ఇది కూడా అంతే, combo pack,
ఇది కూడా same combo.
కాంబోనా?
M to XXL. Special rate చెప్పండి,
చూడు, ఆల్రెడీ
స్పెషల్ రేట్
స్పెషల్గా ఉండాలా.
స్పెషల్ రేటు 400 వేశారు, బట్ దీన్ని కొట్టేశారు.
కొట్టేశారా?
ఎందుకు చెప్పనా, డబల్ బ్రేకింగ్ సేల్లో,
ఎందుకు? యా,
ఓకే,
డబల్ బ్రేకింగ్ సేల్లో 349 ఓన్లీ. ఇదిగో మీరు చూడొచ్చు కూడా,
349 రూపీస్ ఓన్లీ అనమాట. కొట్టేశాము 350 అంతే, మాటలు
350.
350
లేవు.
అసలు మాట్లాడుకోవటాలు లేవు.
మాటలు
<laughs> ఓకే,
రేట్ చూసి కలెక్షన్ చూస్తే తీసుకెళ్ళిపోవటమే.
అవును.
తీసుకెళ్ళిపోవడమే.
సో ఫస్ట్ టాప్ 6 లో టాప్ 1 అయిపోయింది కదా.
ఇదిగో M to XXL 4 సైజులు, సేమ్ కలర్ చార్ట్ వస్తుంది.
M to XXL same colour అనమాట. సూపర్ ఉంది.
ఇంకోటి టాప్ 2 ఇది.
సో నెక్స్ట్ టాప్ 2.
ఇంకా
చాలా బాగుంది కదరా ఈ కలరు, చాలా బాగుంది.
టాప్ 2లో సూపర్ కలర్ అసలు.
ఐస్ బ్లూ అయిపోవాలంతే.
ఓపెన్ చేస్తే అయిపోవాలా కలెక్షన్,
ప్యాంట్ పక్కా సైజ్ వచ్చింది చూడమా,
పక్కా సైజ్ వచ్చింది.
ఓకే,
అంటే ఎం అంటే ఎం సైజ్ కరెక్ట్గా వస్తుంది, ఎల్ అంటే L,
లైన్స్ వచ్చి. ఎల్ అంటే L size,
L size,
XL అంటే XL, double XL అంటే double XL.
double XL అంటే double XL.
double XL size.
So ఇది కూడా సేమ్ యాజ్ చేసి టై అండ్ డైలో వచ్చేసింది.
ఇది కూడా సేమ్ ఇంకా డై అండ్ డై.
అబ్బా చాలా బాగుంది,
చాలా
అసలు ఓపెన్ చేస్తే సూపర్
బ్యూటిఫుల్ ఐస్ బ్లూ కలరు.
అంటే ఇలా సింగిల్ వేర్ వేయచ్చు, డబుల్ వేర్ వేసుకోవచ్చు.
ఉంది కలెక్షన్. వేసుకోవచ్చు.
అవును, సూపర్ ఉంది.
మెత్తగా ఉంది అసలు, చాలా బాగుంది. Yeah,
so ఇందులో కూడా మనకి medium, large, XL, 2XL.
M to XXL, XL XXL.
so Colour మారిందని డిజైన్ మారిందని ప్రైస్ మారదు, సేమ్ అదే ప్రైస్.
ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు 6 డిజైన్స్ కూడా 349,
అదే ప్రైస్.
ఎస్,
3 6 6 డిజైన్స్ 5.
6 డిజైన్స్.
అంటే మనకి కనిపించడానికి డార్క్ కలర్ అయినా కూడా ఎంత క్లాస్ ఉన్నాయి చూడు శోభ,
ఇది మాత్రం ఇంకా సూపర్గా ఉంది, ఇంకా సూపర్
చాలా బాగుంది.
చాలా క్లాస్
మంచి
ఉంటుంది.
ఉంది. అవును,
బ్యూటిఫుల్ టొమాటో రెడ్ మీద ఫ్లోరల్ వచ్చిందనమాట.
ఫ్లోరల్ ప్రింట్
ప్యాంట్ చూడు, ఇదిగో దుప్పటా, ఇదిగో టై అండ్ డైలో వచ్చింది.
బాటమ్
అది కూడా
సూపర్ ఉంది.
Same as is M to XXL size.
combo M to XXL.
M to XXL.
సో నెక్స్ట్ ఇప్పటికి 3 అయిపోయినాయి కదా, టాప్ 3 అయిపోయినాయి, top 4.
ఫ్యాబ్రిక్ కూడా చాలా 3.
Top 4
Okay, batik design, grey colour, English shade కదా ఇది
Yeah, grey colour
English shade.
కంప్లీట్గా చాలా బాగుంది.
ఇది మనం చెప్పడానికి కూడా రాదు, ఇంగ్లీష్ కలర్.
అవునవును, class
pant అలానే వచ్చింది, అంటే mango
Pant printed.
office wear, mango design, office wear అయితే అసలు మిస్ చేసుకోరు ఈ కలర్ని అయితే అసలు.
design type వచ్చింది దుపట్టా అది same as it is. Office wear అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, రెగ్యులర్ వేర్ అయినా, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ఎవరైనా కూడా శోభరాని
సూపర్.
ఇదైతే ఆనియన్ పింక్ సూపర్
చాలా బాగుంది.
Onion pink, very very beautiful.
ఉంటుంది, హెవీ. ఇంకా ఉన్న వాటిలో హెవీ డిజైన్ కూడా బాగుంటుంది,
ఇక్కడ నోటి గమనించావా, అన్ని XXL లో ఓపెన్ చేసావు అంటే సైజ్ correct తెలియడం
అన్ని XXL
పక్కా వచ్చింది.
కోసం.
వచ్చింది.
ఇంకోటి ఏంటంటే మధ్య మధ్యలో ఫాయిల్ ప్రింట్ కూడా ఇస్తాడు, అన్నిటికి ఇవ్వడు, ఈ కాస్ట్కి ఇవ్వడు.
ఫాయిల్ కూడా వచ్చింది.
అవును.
సో మంచి
కాస్ట్
షిఫాన్
లైన్స్.
ఎంత?
349 రూపీస్
Only 349.
349 only.
మన ప్రైస్ బ్రేకింగ్లో,
Double breaking సేల్లో.
Breaking sale, double breaking.
డబల్ బ్రేకింగ్ సేల్లో అనమాట.
ఎన్ని అయిపోయినాయి?
4 కలర్స్ చూపించావు.
Fifth one, sixth one special.
Fifth one.
స్పెషలా?
నిజంగా నిజంగానే నిజంగా చాలా.
స్పెషల్లో స్పెషల్ అనమాట.
ఎస్, డ్రెస్ మొత్తం కూడా మనకి ఫాయిల్ శోభ. చూసావా ఎంత షైనింగ్ అనిపిస్తుందో.
చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది.
Shining ఎక్కువ ఉంటుంది.
కలర్ కూల్గా ఉంది.
ఇంకో బటన్ స్టైల్ కూడా సూపర్ ఉంటుంది.
టాప్ 6 కలర్స్ కూడా అదిరిపోయినాయి. ఏ సెట్ కావాలంటే ఆ సెట్ హ్యాపీగా తీసుకోవచ్చు.
బాటమ్ అనమాట, దుప్పట్టా అనమాట, sky blue, M to XXL.
ఇది కూడా అంతే, M to XXL.
So ఇన్ని వేసాం కదా, టాప్ 6 కూడా చూపిస్తున్నాం కదా, మీకు ఏం డౌట్ రాలేదా?
Okay, ఏ కలర్ ఏంటిదబ్బా?
ఇలానే చూపిస్తున్నారు, అసలు వేసుకుంటే ఎలా ఉంటుందని డౌట్ రాలేదా?
వచ్చేసింది, వచ్చిందిగా, అది కూడా
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఖచ్చితంగా వచ్చింది కదా.
రెడీ చేపించేద్దాం.
ఓకే,
ఇదిగో, సో ఇదైతే మంచి బ్యూటిఫుల్, యా సూపర్.
ఆరెంజ్.
అంటే కొంచెం లైట్ గా ఉంది, బ్రాండ్ ఐటమ్ శోభ.
మహి రావాలి. మేము ఈ టాప్ 6లో ఏదో ఒక డిజైన్ని మేము మాకు
రా
ఇదిగో ఇట్రా
వేసి చూపించి ఎలా ఉందో.
తప్పకుండా. సో ఇదిగో ప్యాంట్ ఇలా వస్తుంది,
మహి, అది
సో బాటమ్
దుపట్టా.
తీసుకురామ్మా.
మహి తీసుకొచ్చే వేస్తే ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
బా ఎంత బాగుందో.
ఇది మళ్ళా బ్రాండెడ్ కాదనుకోబాకండి, బ్యూనికా.
ఓకే,
బ్రాండ్ ఐటమ్
మీరు ఇది గూగుల్లో సెర్చ్ చేసినా అర్థమైపోద్ది దీని సంగతి.
బ్రాండెడ్లో
అది వచ్చేసింది కూడా.
చాలా బాగుంది కదా.
రెడీయా? అబ్బా చాలా బాగుంది, బ్యూటిఫుల్.
యా చూసే ఒకసారి
అండ్
వేసుకుంటే ఇది ఇంకా అవుట్ఫిట్
మీద పెడితే ఎలా ఉంది, వేసుకుంటే ఎలా
చూడండి,
ఉంటే ఇలా వచ్చేసింది.
ఉందో చూడండి.
Top pant with chiffon chunni.
Very nice,
Outfit అయితే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంది అసలు. జస్ట్ ప్రైస్ ఈరోజు మన ప్రైస్ బ్రేకింగ్లో, డబల్ బ్రేకింగ్లో
అది బ్రేకింగ్, డబుల్ బ్రేకింగ్. ఇది కూడా 349.
అవును, 349.
ఎంతకి ఇచ్చారో తెలుసా? 400ది 350కి
మనం ఎంత అమ్మామమ్మా?
400.
349 only.
Regular sale 400, price breaking sale కాబట్టి 50 తగ్గింది.
349 rupees. 50 తగ్గించారు.
ఫస్ట్ 250 చూసాము, ఆ రేంజ్ కావాలంటే ఆ రేంజ్, నెక్స్ట్ 350, ఈ రేంజ్ కావాలంటే ఈ రేంజ్.
ఈ రేంజ్.
ఇప్పుడు నెక్స్ట్ ఏం ఇస్తావో?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్, ఇంకా మిక్సింగ్ అలా ఉండదు, హెవీ ఫాయిల్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు 349 అయిపోయింది కదా, ఇప్పుడు 449 ఇద్దాం.
449లోకి వెళ్ళిపోదాము.
449
ఓకే,
449లో చెప్పారు కదా, ఇది first design.
అవును, So 449.
so 449 full stock ఉందన్నమాట.
That is first design.
full stock available.
First design.
So first design చూద్దాం 449 లో శోభ.
ఓకే,
అంటే 250 అయిపోయింది, 350 అయిపోయింది, నెక్స్ట్ 449.
450.
449 రూపీస్.
అవును,
ఏంటి స్పెషల్ అనేది ఒక్క లుక్ అయితే వేసేయండి. అండ్ చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా అయితే ఉందన్నమాట. విత్ మనకి వచ్చరికి నెక్కి thread work,
ఇక్కడ చూడు ఒక్కసారి, ఎలా ఉంది? thread and
heavy
sequence work.
Sequence work మొత్తం వచ్చింది.
work వస్తుంది.
సో Hands కూడా పర్ఫెక్ట్ గా వచ్చినాయి.
Okay.
సైజ్ వచ్చేసరికి ఇది మనం ఓపెన్ చేసింది ఎల్
M.
ఎల్ మనం ఓపెన్ చేసింది.
సైజ్, ఎల్ సైజే ఓపెన్ చేసాము.
ఎల్ అంటే ఎల్ సైజ్ వచ్చింది కరెక్ట్గా.
ఓకేనా? ప్యాంట్ ఓకేనా?
సో బాటమ్ అనమాట. సో బాటమ్ వచ్చేసరికి మనకి కంప్లీట్ లెనిన్ మీద మనకి వచ్చేసరికి వాటికన్ మెటీరియల్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసరికి షుబు రిటైన్
మనం ఇప్పుడు చున్నీ షిఫాన్ చూసాం, ప్రింటెడ్ చూసాం, కాటన్ కూడా చూసాం.
కాటన్ కూడా చూసాం.
ఇప్పుడు ఫుల్ సీక్వెన్స్ మీద die and dye,
sequence tie and
Tie and dye వచ్చింది అనమాట.
die and dye
dye zoom చేసావు అమ్మాయి, మనకి సీక్వెన్స్ కనిపిస్తుంది, ఒక్కసారి గమనించు.
ఓకే,
మనకి టై అండ్ డై వచ్చి సీక్వెన్స్ అయితే వస్తుంది.
sequence వస్తుంది.
sequence all over వచ్చింది.
అవుట్ఫిట్ చాలా బాగుంటుంది.
పట్టు
చాలా బాగుంటుంది,
అవును అవును, బాగుంది.
దుపట్టా క్యారీ చేయవా ఒకసారి?
ఇట్లా
సో క్యారీ చేస్తే కంప్లీట్గా మనకి పార్టీ వేర్ లుక్ వచ్చిందనమాట.
సూపర్ ఉంటుంది.
వన్ సైడ్ అయినా వేయచ్చు, టూ సైడ్ అయినా వేయచ్చు అనమాట. ఇంకా దుప్పట్టా వచ్చేది కూడా పర్ఫెక్ట్ లెంత్ అయితే వస్తుంది. దీని ప్రైస్ చెప్పేసాం already 449, same as is M L XL XXL.
మంచి 449 rupees, double XL size.
ఒక్కసారి కాంబోస్ చూపించేసి.
So beautiful beautiful dark onion shade అనమాట. చాలా బాగుంది. మహి ఫస్ట్ డిజైన్ చూసేసాము.
ఇది ఒక next
next design, next design తీసేసింది మన మహి.
second design నా దగ్గర సెకండ్ డిజైన్ కూడా వచ్చేసింది.
అండ్
సో ఫస్ట్ కలర్ ఏంటి అమ్మా? ఇది డార్క్ ఉల్లి పొట్టు.
డార్క్ ఉల్లి పొట్టు కలరు,
అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి ఏంటి ఈ మధ్య బాగా నెమలి పింఛం బ్లూ హైలైట్ అవుతుంది కదా, చాలా హైలైట్ అవుతుంది అసలు.
వెరీ హైలైట్ అవుతుంది నిజమే.
Cotton or linen this
370 రూపాయలు.
Vatican, heavy linen వాటికను, చాలా బాగుంది.
Vatican మెత్తగా ఉంది. అండ్ ప్యాంట్ సేమ్ యాస్టీస్, దీనికి కూడా సీక్వెన్స్ దుప్పటానే వస్తుంది అనమాట.
టాప్ బాటమ్
ఇది మనకి సెకండ్ డిజైన్ 450 రూపీస్ ప్రైస్ లో సెకండ్ డిజైన్.
భలే ఉంది వేసుకుంటే.
దీన్ని ఇంకా ప్రైస్ బ్రేకింగ్ చేద్దాం అనుకుంటున్నా.
బ్రో అన్నీ చేస్తే హరి సార్ ఏమైనా అంటారేమో.
ఇది కూడా ఏమి లేదు, ఇచ్చేద్దాం, ఇచ్చేసేద్దాం.
ఇచ్చేద్దామా? ఇచ్చి పడేద్దామా?
439, 439కి ఇస్తే ఎలా ఉంటుంది?
439 రూపీస్ సూపర్ ఉంటుంది.
అల్టిమేట్ ఉంటుంది కదా.
అవును,
అల్టిమేట్కి ఇచ్చేసేద్దాం. 439 ఓన్లీ.
439 రూపీస్ ఓన్లీ అనమాట. సూపర్.
Super super.
తాలియా తాలియా.
సూపర్
450 అని ఇప్పుడు దాకా మనం చెప్పుకుంటా వచ్చాము, బట్ 439 ఫిక్స్.
చెప్తా ఉన్నారు కాబట్టి 9కి ఇచ్చేసేద్దాం.
ఓకే,
ఎంతైనా 10 రూపాయలు తగ్గినా తగ్గినట్టే కన్ఫామ్ గా.
తగ్గినట్టే.
అది మాత్రం
అవును,
థర్డ్ డిజైన్.
థర్డ్ డిజైన్ తెచ్చేసింది.
తెచ్చేసావా? ఓకే, నువ్వు నీ పనిలో ఉన్నావు, నీ పనిలో ఉన్నావు నువ్వు.
మనకన్నా స్పీడ్గా ఉంది. వాటికన్ వావ్, గోరెంటాక్ గ్రీనా,
మెహందీ గ్రీన్ షేడ్.
సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది, సూపర్ ఉంది.
కలర్కి ఫ్యాన్సే ఉన్నారు చాలా మంది.
అవును, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా మంది. అండ్ ప్యాంట్ కూడా సూపర్ వచ్చింది. అండ్ దుప్పటా వచ్చేసరికి ఏమో సేమ్ యాస్టీస్ అదే షో అమ్మాయి. దీంట్లో colours M to XXL.
M to XXL బాగున్నాయి
ఇప్పుడు అన్ని
ఇది ఒక
కలర్స్.
ఫ్లోరల్ ప్రింట్ చూసాం కదా,
ఫోర్త్ డిజైన్.
అవును, ఇక్కత్ ఇక్కత్ ఇక్కత్తు.
ఇక్కత్ ప్రింట్ చూద్దాం. ఇక్కత్ ఇక్కత్ ఎవరంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి.
అవును, సూపర్ లవ్లీగా ఉంది
అది కూడా ఏ కలర్ లో
బ్లూ కలర్లో.
మన బ్లూ కూడా అసలు వెరైటీ, పికాక్ బ్లూ వేసుకోండి.
మామూలుగా ఉండదా ఇంకా?
అవునవును, peacock blue, peacock బ్లూలో ikat design.
Peacock blue with neck work design కానీ సూపర్ ఉంటుంది.
అబ్బో చాలా బాగుంది.
అవును,
హెవీ గోల్డ్ ప్రింట్ కూడా వస్తుంది అన్ని చోట్ల, front back side
Like semi party wear,
అవును,
semi party wear వేసుకోవచ్చు.
like semi party wear, ఎందుకంటే దుప్పటా కూడా సీక్వెన్స్ వచ్చింది కాబట్టి.
రియల్లీ అసలు పార్టీ వేర్ లుక్లో 439 రూపీస్కి పార్టీ వేర్ లుక్.
అది అంటే cheap and best quality.
అంతే.
Cheap అంటే దీని కాన్సెప్ట్ ఏంటంటే Heavy quality, క్వాలిటీ హెవీ, ప్రైస్ లో.
లో price. అవును. లో.
అట్లా
క్లాత్ క్లాత్ ఉంటుంది, ప్రైస్ కి ప్రైస్ ఉంటుంది.
నాకు చాలా నచ్చింది డిజైన్ ఉంటుంది.
మీరే చూసుకునేటట్టున్నారు ఇంకా.
బట్ జస్ట్
నిజమే బ్రో, ఇది తీసుకుంటే వీడియోస్లో చెప్తే ఎంత క్లాస్గా ఉంటుంది.
ఏ 450 కాదు, 439.
అవునవును, Just 439 rupees.
Yes, చాలా బాగున్నాయి. ఇదిగో ఫస్ట్ డిజైన్ చాలా బాగుంది.
ఓకే,
So second one 439 price.
second one price breaking.
అవును, ఫస్ట్ విన్నదంతా వదిలేసేయండి.
స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఇదే రేటుకి ఇచ్చేస్తారా?
439 కన్ఫర్మ్ గా ఇవ్వాలి.
కన్ఫర్మ్ కన్ఫర్మ్ ఇస్తారు కూడా, నేనే ఉంటా ఇక్కడ.
కన్ఫర్మ్ కన్ఫర్మ్ గా. Okay done.
Okay bro, ఇప్పుడు మనము కాంబోస్ చూస్తున్నాము. అచ్చం చూపించావు, అన్ని ఫ్యాబ్రిక్లో కూడా చూపించావు.
కాంబోస్ అన్ని రకాలు చూపించాంగా, ఇంకేం కావాలా?
కానీ house wives XXL XXL అని అడుగుతారు. అచ్చంగా అవే కావాలి బ్రో,
క్వాలిటీ హై ఉండాలా, ప్రైస్ తక్కువ ఉండాలా, అదే నా కాన్సెప్ట్.
చాలా హై. ఎస్, అది కూడా కాన్సెప్ట్ అదే.
ఈ రోజుల్లో అయితే మాత్రం ఫస్ట్ అదే కాన్సెప్ట్.
మళ్ళీ దానిలో కూడా XXL కావాలి ఈరోజు.
XXL కావాలా? ఎస్,
అబ్బో XXL పెట్టారు, XL అడుగుతారు అనుకుంటా.
ఆహా, నో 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 కాంప్రమైజ్.
సరే మీరు అడిగినట్టు నిజంగానే XXL ఇద్దాం, పర్ఫెక్ట్ సైజ్ ఇద్దాం, క్వాలిటీ హెవీ ఇద్దాం.
మహి ఏంటి రెడీయా?
ఇది కూడా
రెడీ అక్క.
నువ్వు అడిగినట్టే XXL.
XXL లో ప్రైజ్
నువ్వు ఇప్పటికిప్పుడు అడిగేసావు, మరి XXL ఎలా ఇవ్వాలని వీళ్ళకి ఆలోచన రావాలిగా, అయినా వెంటనే తీసి ఇచ్చేసారు.
వెంటనే.
ఎమ్మటి ఇచ్చేసాం. మీరు అడగటం మేము ఇవ్వకపోవటమా?
That is Surat Bombay power.
అది
ఇదిగో మొత్తం దీనికి ఫ్యాబ్రిక్ ఏంటంటే ప్యూర్ వర్టికన్ క్లాత్, అంటే స్మూత్ ఉంటుంది, మళ్ళీ హార్డ్ ఉండదు.
So 2XL వాటికన్. అవును.
ఇది స్మూత్ క్వాలిటీ ప్లస్ మగ్గం వర్క్ లాగా వస్తుంది, బీట్స్ వర్క్, మిర్రర్ వర్క్ వస్తుంది.
వర్టికల్లో మిర్రర్ వర్క్.
చాలా బాగుంది.
ఇది ప్యాచ్ మీద వస్తుంది.
మళ్ళీ ఇది ప్యాచ్ మీద, ఇదే వర్క్ కాదు, ఈ క్లాత్ మీద కూడా మళ్ళీ ప్యాచ్ చేసి దాని మీద.
అవునవును, అంటే దీనికి సపరేట్ క్లాత్ వేసి ఇక్కత్ దాని మీద మిర్రర్ వర్క్ ఇచ్చారు.
ఇచ్చారు. ప్యాంట్ చూపించేసి
హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్ లూజ్ వచ్చినాయి
ప్యాంట్ కూడా
డబల్ XL అంటే XXL వస్తుంది అక్క పర్ఫెక్ట్గా.
అబ్బా. 2XL house wives happy bindaas.
Yeah పక్కా. అంటే టాపే కాదు, మనకి బాటమ్ కూడా పర్ఫెక్ట్ గా వచ్చింది.
ఏంది ఆ రెండు చూపించుకొని ముగిచ్చేద్దాం అనుకుంటున్నారా ఏంది?
2 పీసే అనుకుంటున్నా నేను.
చున్నీ ఎలా ఉంది చూద్దాం. 2
3
చున్నీ
పీస్ కాదు,
పీసా?
చున్నీ హైలైట్.
3 పీస్ సెట్.
3 piece set.
ఇప్పుడు చూపించిన చున్నీలన్నీ ఒక లెక్క అయితే ఇది ఒక్కటి ఒక లెక్క,
ఓహో,
మరి XXL వాళ్ళకి ఎంతైనా స్పెషల్స్ దొరుకుతాయమ్మా, మామూలుగా లేదు, అద్దరిపోయింది.
మామూలుగా ఉండదు. స్పెషల్గా ఉండాలిగా. అదిగా ఆల్ ఓవర్ ప్రింట్ మొత్తం, ఎక్కడ గ్యాప్ కూడా ఉండదు.
ఏ సూపర్ ఉంది, కిర్రాకు కలంకారీ.
ఇదే ఎంత ఉండిద్ది అక్క?
అవును
150 రూపాయలు ఉండిద్ది ఇదే.
150 200 కూడా అమ్ముతారు.
అవును మహి.
చున్నీ ఇప్పుడు ప్రజెంట్ మనకి విడిగా కావాలన్నా కూడా ఎగ్జాక్ట్లీ 150. మన షో
ఎలా ఉంది ఓపెన్ మామూలుగా
మామూలుగా లేదు,
మామూలుగా లేదు కదా.
ఉండదు అసలు.
మాటలు లేవు ఇక్కడ.
సో నాకైతే కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది. ఇది మెరూన్ కలర్ కదా, దీంట్లో కలర్స్ ఉన్నాయి బాయ్.
కలర్ చార్ట్, దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది.
ఆహా, XXL కాబట్టి కలర్స్ ఉన్నాయా? Okay okay.
So green, bottle green, నెమలి పింఛం blue and black.
Bottle green, navy blue, black.
Black
So price ఇదేమా.
ఇంకో
460 రూపీస్. ఎంత హెవీగా ఉంది.
460 చెప్పండి, దాన్ని ఇంకా ప్రైస్ బ్రేకింగ్ నేను చేపిస్తా.
నువ్వు దాని మీద నా రేట్ ఫిక్స్ అవ్వద్దు ఈ ప్రైస్ బ్రేకింగ్ సేల్ లో
ఫిక్స్ అవ్వద్దు,
ఓకే ఓకే, నాకు ఎక్కడో కొడుతుంది సీసీ క్యామ్స్లో హ్యారీ సార్ చూసి మనకేమైనా ఫోన్లు వస్తాయేమో భయంగా ఉంది.
అయితే మాత్రం పక్కా.
ఏముండదు ఏముండదు.
అది పక్కన పెట్టు, ఫస్ట్ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడు. ఏ నెక్స్ట్ బ్లాక్ కలర్,
ఏ lovely colour.
Black, లవ్లీ బ్లాక్.
XXL లో బ్లాక్. యా
ఇగో సూపర్ అంటే డిజిటల్ ప్రింట్ మీద బీట్స్ వర్క్,
అవును.
కుందన్ వర్క్ ఇచ్చేసారు.
కొంత వరకు క్రేప్. ఇంక చున్నీ అయితే ఇంక అస్సలు
చాలా బాగుంది
మీకు అర్థమవుతుందా?
చెప్పక్కర్లా,
పార్టీ వేర్ లుక్.
మొత్తం టాప్ ప్యాంట్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే వాళ్ళకి పర్ఫెక్ట్ సైజ్ తెలియడం కోసం.
పర్ఫెక్ట్ డిజైన్ సైజు అర్థం అవ్వాలని.
మహి, దీని దుప్పటా ఒకసారి చూపించేద్దామా? ఇదిగో ఒక్కసారి దీని దుప్పటా కూడా. యాక్చువల్లీ ఇదిగో ఇది చూసా శోభ, కుట్టు ఇలా నీట్గా వస్తుంది మాకు.
ఆహా. అదే అదే అంటే ఓకే, బార్డర్
ఫోల్డింగ్ పోకుండా.
దుప్పటాకి ఫోల్డింగ్ పోకుండా కుట్టు నీట్గా వస్తుంది.
ఫోల్డింగ్ పోకుండా.
బట్ అయినా ఓపెన్ చేస్తాను.
చున్నీ హైలైట్ ఎలా ఉంది, అసలు సూపర్ ఉంది అసలు
Very highlighted bro.
నీ కాన్సెప్ట్ అర్థమైందా?
అయితే.
ఇక్కడ ఉన్న మనకి ఫ్లవర్ దుప్పటా మీద ఇస్తున్నారు.
రియల్లీ అదే అనుకుంటా ఉన్నా, ఎక్స్ప్లెయిన్ చేసాం
అక్క
దీంట్లో కూడా యాజ్
మంచిగా.
ఆ రెండే కాదు, ఇంకోటి ఉంది మర్చిపోయావు అక్క.
కలర్స్.
ఇదిగో థర్డ్ డిజైన్.
సరే, third design చెప్పేలోపు ప్రైస్ చెప్దామా?
Third design. Okay okay,
ఎలా ఉండాలంటే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ లాగా ఉండాల.
ఎందుకన్నా దాని తర్వాత చెప్పు, దాన్ని బట్టి.
ఎవర్ ఆఫ్టర్ లాగా ఉండాలి. ఓకే.
చెప్పేద్దాం.
చెప్పేద్దాం.
వాళ్ళు అసలు అక్కడ చూస్తుంటే వాళ్ళకే ఎప్పుడెప్పుడు చెప్తారా అని అనుకుంటున్నారు. చెప్పేద్దాం.
చెప్పు బ్రో అసలే.
రేట్ మీరు చెప్పండి, నేను చెప్తాను.
460ఏగా, 460ఏగా
460
మనం ఎక్కడున్నాం?
సూరత్ బాంబే.
ప్రైస్ బ్రేకింగ్ సెల్ లో ఉన్నాము.
ఇంకోటి ఏంది, హ్యాపీ డేస్ కాన్సెప్ట్లో ఉన్నాం కాబట్టి వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవ్వరు కాబట్టి
హ్యాపీ డేస్ సేల్లో జస్ట్ okay 449.
just only 449, 449.
ఇంత Heavy design
మీకు heavy design, XXL.
ప్రతి డ్రెస్ కి ప్రైస్ బ్రేకింగ్ సేల్ చూపించేస్తున్నారు, మామూలుగా చూపించట్లేదు.
చూపిస్తానే ఉన్నామన్నమాట.
మామూలుగా ఉండకూడదు ఈసారి మాత్రం ధూమ్ ధామ్ చేయాల.
బ్రో 50లు తగ్గిస్తున్నాం, 40లు తగ్గిస్తున్నాం, 30లు తగ్గిస్తున్నాం. మా ఎవరిచ్చారు వీడియో అంటే ప్రదీప్ బ్రో ఇచ్చారని చెప్తాను నేను.
తగ్గిస్తున్నాం. నా పేరే చెప్పండి,
ఇగో అందరూ పైన స్టాఫ్ కానీ ఎవరైనా మొత్తం ప్రదీప్ ఇచ్చారని చెప్పాల్సిందే వీడియో.
ఓకే, నాకు అందరి మీద ఏమో కానీ ప్రదీప్ బ్రో మీద నమ్మకం ఎక్కువ ఉంది దొర.
చెప్పేసేయండి.
ప్రదీప్ బ్రో మీద చెప్పేస్తాను.
ఇదిగోండి, ఇదైతే తబలా, సూపర్ డిజైన్ అసలు ఇది.
ఏ సూపర్ ఉంది.
దీని చున్ని హైలైట్, ఇంకా దీనికి చెప్పకర్లా.
సూపర్ సూపర్.
ఇదైతే ఆల్ ఓవర్ ప్రింట్. ఇది కూడా
ఓకే, పక్కళ్ళు దుప్పట్టా చూడండి.
పక్కలో
సో 2X వాళ్ళు లక్కీ అబ్బా, డిజైన్ బాగుంది.
ఎవరబ్బా ఇలా ఓపెన్ చేసి చూపించేది?
అవును.
అసలు ప్రతి డ్రెస్, ప్రతి బాటమ్, ప్రతి దుప్పటా చున్నీతో సహా మన ప్రైస్ బ్రేకింగ్ సేల్ లో ఓన్లీ
ప్రతి చున్నీతో సహా ఓపెన్ చేసి చూపిస్తాం.
49.
49.
449 రూపీస్ మాత్రమే.
సో మెరూన్ రెడ్ అండ్ మనకి పికాక్ బ్లూ బ్లాక్ కలర్ అనమాట.
దీనికి కూడా యాస్టీజ్ డ్రెస్సెస్ చూసారు, మరి మీద పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసు, మరి వేసుకుంటే
నువ్వు క్యారీ చేయవా? లూజ్ ఉంటుందిలే కానీ క్యారీ చేసి చూపివా మాకు?
అసలు డ్రెస్ మ్యానిక్విన్ కేసి చూపించద్దా?
ఎందుకు మ్యానిక్యూన్ వేసి చూపిద్దాం, మ్యానిక్యూన్ కూడా వేసి చూపిద్దాం.
అవును, అది కూడా రెడీ ఉందా? ఓకే,
నువ్వు ఏ టైంలో అడుగుతావో తెలియదు, ఎలా అడుగుతావో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఫిక్స్ ప్రిపేర్డ్
ప్రింటెడ్ తెలియదు కాబట్టి అన్నీ మేము వేసి పెట్టేసాం.
వామ్మో,
అనమాట.
ఇదిగో Top pant లుక్ సూపర్ ఉంటుంది.
రెడీగా ఉన్నారనమాట. beautiful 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 look ఇదనమాట. చూడండి ఎంత బాగుందో.
Only 449
మామూలుగా 49 రూపీస్ ఓన్లీ
9
super designs.
అండి. నిద్రలో లేపడిగినా మర్చిపోకూడదు మన
449 ఓన్లీ.
Madam గారు XXL
రేటుని.
అస్సలు
అడిగేశారు, అయిపోయింది. మరి ఇంకా నెక్స్ట్ ఏమైనా అడుగుతారా లేకపోతే?
అడుగుతాము అడుగుతాము. నేను వాళ్ళ ఆఫర్ చేస్తే నాకైతే ఎన్ని అడగాలనిపిస్తుంది తెలుసా? అడగనా?
అడిగేసేయండి.
వద్దమ్మా.
XXL అడుగుతా. XXL హౌసెస్కి ప్రత్యేకంగా చూపించాం. ఇదే ప్రైస్లో ఇంకా కొంచెం హెవీగా కాంబో సెట్స్ చూడాలనుంది.
చూసావా, ఇదే ప్రైస్ అంటుంది, మళ్ళీ ఇంకో ప్రైస్ కూడా చెప్పట్లా.
మళ్ళీ అదే ప్రైస్లోనా?
అదే ప్రైస్,
కొంచెం ప్రైస్ ఎక్స్ట్రా కూడా వద్దా?
వద్దంట,
ఎక్స్ట్రా వద్దు, పైగా కాంబోస్లో కావాలి.
కాంబోస్ కావాలా, ఇంకా వర్క్ కూడా
ఇంకా ఇంకా వర్క్ కావాలంట.
వర్క్ కూడా
బ్రాండెడ్.
నా
అది అసలు నో కాంప్రమైజ్, ఎందుకంటే ఈరోజు అన్ని కూడా పార్టీ వేర్లో ఉన్నాం కాబట్టి.
ఎందుకంటే అలా ఉంటది శోభా గారితోని.
ఓకే, అది సాధ్యం అయ్యిద్దా లేదా క్వశ్చన్ అదేగా.
లేదా? ఎస్ అయిదా?
సాధ్యం అయ్యిద్ది, అది మన సూరత్ బాంబేలో సాధ్యం అయ్యిద్ది పక్కా.
నాకు
ఓకే.
అది
తెలియదురా, నేను ఒకసారి మహిని అడుగుతా. మహి, సాధ్యమేనా?
సాధ్యమేనక్క.
ఎక్కడ సాధ్యమైద్ది అది?
లిటరల్లీ
సూరత్ బాంబే.
డిస్కౌంట్ స్టోర్ లో సాధ్యమైద్ది.
ఎస్, మన
ఓకే,
అసలు అది
గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మాత్రమే
సాధ్యమవుతుంది.
సాధ్యమైంది.
సాధ్యమవుతుంది.
సాధ్యమవుతుంది.
అడ్రస్ ప్రభాస్ గారు చెప్పిద్దాం. అయితే వినేసాం కదండి చాలా క్లారిటీగా. ఇప్పుడు ఇంకొకటి పెండింగ్ ఉంది. మన నెక్స్ట్ ఐటమ్ ప్రదీప్ బ్రో అదే ప్రైస్ లో స్పెషల్ ఇస్తానని చెప్పారు.
ఇచ్చేసేద్దాం.
ఇదిగో అక్క.
మహి చెక్.
రెడీ అంట.
స్పెషల్ అంటే సరిపోదు, స్పెషల్ గా కనిపించాలా, ధరలు కూడా స్పెషల్ గా ఉండాలా,
కనిపించాలి, ఉండాలి,
నువ్వు అడిగావు కదా, అదే ప్రైస్ లో కావాలి, అదే డిజైన్ కన్నా ఇంకా ఎక్కువ వర్క్ కావాలి, అదే సైజ్ లో కావాలి, కాంబోలో
కాంబోలో కావాలి.
కాంబోలో కావాలి.
కావాలి.
అవునవును.
ఇన్ని అడిగాక మనకి సాధ్యం కాకుండా ఉండిద్దా?
No no no.
First all over print ఇదంతా, ఇంక దీంట్లో మిక్సింగ్ ఏం ఉండదు.
అవును. ఎప్పుడు ఇక్కడ వర్క్ చూడటం కామన్ కదా మనము.
వర్క్ కదా, ఇది కూడా చూడాలి.
అవునవును,
ఎప్పుడు ప్లేనే ఇస్తాడు.
ఇది అవునవును.
ఇది ఇచ్చాడు, దీనికి ఇచ్చాడంటే దాని స్పెషల్గా ఉంటది.
స్పెషల్ ఉంది,
దీనికి తగ్గట్టు మనకి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి ప్రింటెడ్ ఇచ్చాడు అనమాట అక్కడ.
పైగా బ్రాండెడ్లో.
బ్రాండెడ్ ట్యాగ్, నువ్వు బ్రాండెడ్ అడిగారుగా, మళ్ళీ బ్రాండెడ్ అడగకపోతే
అవును, బ్రాండెడ్ కూడా అడిగా నేను.
అవును,
అడిగారు కాబట్టి కంపల్సరీగా ఇవ్వాల్సిందే.
ఎస్,
క్లాత్ ప్యూర్ బ్రాండెడే వస్తుంది. ఇదిగో ప్యాంట్ కూడా ఒకసారి
ప్యాంటు
బాటమ్ అన్నమాట.
చూసేసే. ఇప్పుడు దాకా యాస్టీస్, షుబూరి, కాటన్, బాందిని, సీక్వెన్స్ అన్ని చూసారు.
అన్నీ అయిపోయింది కదా, గోల్డ్ లైన్స్ కావాలి.
మరి ఇప్పుడు చందేరి కావాలి కదా.
ఎస్ ఎస్, ఇది కూడా కావాలి. చందేరి, చందేరి,
కాటన్ చందేరి మీద cotton,
ఆ చందేరి cotton,
Chanderi cotton, మనకి shaded gold zari lines.
Chanderi cotton with silver gold lines వస్తాయి, Gold zari lines వస్తాయి.
గోల్డ్ జెరీ లైన్స్. ఇది కూడా కాంబో offer లోనే.
Super కాంబోలో.
కాంబోలు ఇది కూడా.
ఎస్, ఇప్పుడు
ఇది ప్రైస్ చెప్పి ఇప్పుడే చెప్పను నేను చెప్పను, ఎవరు చెప్తారో చూద్దాం.
ఓకే,
నేను కూడా చెప్పను.
సరే, ఎవరు చెప్తారో చూద్దాం.
మనకి ఎటు తెలీదు, తెలుసా నీకు కూడా?
ఎస్, నాకు తెలియదులే.
నేను రేట్ చెప్పను, ఇప్పుడే చెప్పను. ముందు కలర్ చార్ట్ ఐటమ్
ఓకే, మరి ఇంతకు మన రేట్ ఎవరు చెప్తారు ఈరోజు?
నేను చెప్తాను అక్క, నేను చెప్తా.
చెప్దాం.
నువ్వు చెప్తావా
చెప్పేస్తా అప్పుడే.
చెప్తానన్న.
ఉండు.
3 డిజైన్స్ చూపించడాకే చెప్పాలి, అది స్పెషల్ రేట్ అనిపించాలి.
ఓకే. సరే.
మహి?
ఇదిగో
మరి ఏం రేట్ చెప్తావో?
నేను చెప్తాను.
ఇదంతే, M L XL double XL combo pack ఇది కూడా.
ఓకే,
ఇంక దీంట్లో నెక్స్ట్ మోర్ డిజైన్ ఇంకోటి చూద్దాం.
సో బ్యూటిఫుల్ కలర్, డిసెంబర్ colour అయిపోయింది కదా. సో నెక్స్ట్ వన్ వచ్చరికి ప్యారెట్ గ్రీన్.
చాలా బాగుంది.
అవును, ఇక్కడ డిజైన్ మారుతుంది.
అసలు సో స్పెషల్
ఇక్కడ పికాక్ డిజైన్ చూసావు నువ్వు, అర్థమవుతుందా నీకు?
పికాక్ డిజైన్ వస్తుంది.
ఇక్కడ వచ్చేసరికి డీర్
డీర్.
డీరు స్పెషల్
చూస్తున్నావు, సేమ్ యాస్టీజ్,
అవును,
స్పెషల్ అంటాం కాదు, అర్థమైపోద్ది అక్కడ ఆల్రెడీ.
అది నిజమే, సూపర్ ఉంది.
మామూలుగా లేదు.
Deer bottom ice cream green and dupatta, party wear look అండి, చాలా బాగుంది.
yeah అవును, yes.
Medium large XL 2XL సైజులో అనమాట.
So D and peacock deer అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి Hayathi
Hayathi Hayathi
Hayathi,
elephant.
special
Hayathi.
Yes
Hayathi
double elephant regular, single elephant మీద వర్క్ సూపర్ ఉంటది.
yes, cute గా అంజుడు సింగిల్ ఎంత అపీరెన్స్ ఇస్తుందో.
రియల్లీ
దీనికి బాగుంటది.
ఇదంతా కూడా మొత్తం మళ్ళీ సిల్వర్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
దీనికి తగినట్టుగా.
ఇది చెప్పిందేగా బ్రాండెడ్.
అవునవునవును, బ్రాండెడ్లో అనమాట.
బ్రాండెడ్ దుప్పటా వస్తుంది.
బ్రాండ్ పేరు అడగలేదుగా, క్రిటికా, Kritika brand ఇది.
ఏంటి బ్రో? క్రెటికా, super సూపర్.
సో మహి, నువ్వు అన్నట్టు 3 డ్రెస్సెస్ అయిపోయినాయి. మరి ప్రైస్ ఏమన్నా చెప్పేస్తావా?
మహి నీ టర్ము.
ఇదిగో అక్క, ఇది ఒక్కటి కూడా చూపించు, దాని తర్వాత
ఇది కూడా
ఫైనల్.
వెళ్దాం.
సరే, అది కూడా చూపించు.
సో మహి కూడా సస్పెన్స్ పెట్టాలనిపించింది.
సస్పెన్స్ పెట్టాలా?
Okay,
so Hayathi అయిపోయింది. Next
next bird, peacock. Bird bird bird, parrot.
ఏ చిలక, చిలక
Parrot parrot
ప్యారెట్,
ప్యారెట్
parrot.
Parrot అర్థమైపోతుందిగా.
మా.
Really really parrot.
ఏ Front back design వస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వకూడదు అసలు. ఇవన్నీ కూడా combo set and
చున్నీ pant
Dupatta, bottom.
pant. First design check చేసుకోండి.
రేటు నేను చెప్పేసిన తర్వాత అమ్మాయి చెప్పిద్దో లేదు చూద్దాం. జస్ట్ 460,
ఒకసారి డిజైన్స్ చూపించేస్తా.
460.
460.
460 ఏంటన్నా? ఇందా వరకు మనం 460 అనుకున్నాం, అది అయిపోయింది కదా. ఇప్పుడు తగ్గిద్దామన్నాం కదా, మనం అనుకున్నాం కదా.
అనుకున్నావా?
మనం ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాం కదన్నా.
మరి ఎంతకి ఇచ్చేద్దాం?
అదే కదా.
You can price breaking లో ఉన్నాం కదా.
ఆఫర్లో ఉన్నాము. హ్యాపీ డేస్, హ్యాపీ డేసా?
అంతేగా.
Happy days offer.
Happy days
Happy days double breaking sale.
ఏం జరుగుతుందయ్యా ఇక్కడ మాకు తెలియదురా.
ఏముందన్నా?
సరే సరే సరే,
ఇప్పుడు మాకు ఎలా అయినా ఈ ప్రైస్ కావాలి.
ఏ ప్రైస్?
సాటిస్ఫై.
460లోనా?
Yes.
సరే, ప్రైస్ చెప్పేసి.
459.
450, 449?
450,
అంతే, నిజమన్నా.
నిజమేనా? చెప్పానుగా,
బ్రో ఇప్పుడు వరకు అన్నీ నువ్వు చెప్పావు కాబట్టి ఫిక్స్ చేసి ఇప్పుడు మహీ చెప్తుంది.
మహి కూడా కన్ఫర్మ్ చేసేద్దాం, ఇచ్చేసేద్దాం. మహి చెప్పింది కాబట్టి 449 ఓన్లీ.
449.
ఇంత heavy designs 449 rupees only అనమాట.
Heavy prints,
చూడు ఫస్ట్ డిజైన్ హయాత్ మామూలుగా లేదు, అది కూడా ఎల్లో కలర్ మీద ఎక్స్ట్రాడినరీగా ఉంది.
చిలక, హయాతి సూపర్ ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డీరోల్, బా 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 పీకాక్, అన్ని కూడా ఆసంగా ఉన్నాయి.
డీరు, పీకాకు కలర్స్ అసలు అలా ఒకటోటి నువ్వు పెట్టుకోవా? డిసెంబర్ పెట్టుకున్నావు, గ్రీన్ పెట్టుకో.
ఫస్ట్ ఇది నువ్వు చెప్తా
చాలా classy,
Super, really super
Mahi, ఇవన్నీ నువ్వు XXL లో ఓపెన్ చేసి ఇచ్చావా? size అంతే పర్ఫెక్ట్ గా ఉంది.
పర్ఫెక్ట్గా వస్తుంది.
super super.
Yeah size
Every colour fantastic గా ఉంది. జస్ట్ 449.
49.
సూపర్.
సో చాలా అబ్బాయి, ఇంకా వీడియో
ఏంది చాలు కదా, లాస్ట్లో కొద్దిగా చూపిద్దాం.
మసాలా వేద్దామా?
3 పీస్ సెట్లు అన్నీ చూసాంగా.
అన్నీ ఒకటే రోజు చూడలేము, మన వాళ్ళు రోజు ఎదురు చూస్తూ ఉంటారు.
సో అన్న అడుగుతున్నారు కొంతమంది కామెంట్స్లో, అన్న డ్రెస్ మెటీరియల్స్ వస్తున్నాయా రావట్లేదా, ఏం వీడియో చేయట్లేదు అంటున్నారు కదా. డ్రెస్ మెటీరియల్స్ వస్తానే ఉంటాయి, అన్నీ చేయలేం కాబట్టి కొన్ని డిజైన్స్ ఎక్కువ లేవు, కొన్ని డిజైన్స్ వచ్చినాయి.
ఓకే.
ఇక్కడ పెట్టు.
ఇది జైపూర్ కాటన్, ఇది pure Jaipur cotton,
ఇంకా first yellow and violet colour,
Okay.
purple.
Green,
green, olive green, dark wine shade.
wine shade.
Next more design.
So second
Okay.
ఇది కూడా ఆఫర్ ప్రైస్ చెప్పేస్తాను, లాస్ట్లో చెప్తా.
design ఏంటి? ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి మళ్ళా.
ఉన్నాయి
ఎగ్జాక్ట్లీ
200 200 కదా ప్రదీప్ అన్న.
అమ్మా
అది 200,
ఏమైంది 200 అంటుంది.
200, 285 కదా.
ఇదిగో 285 అమ్మాం,
285
275
250 అమ్మాం,
ఓకే.
275 అన్నాము.
275 అమ్మాం, 199 కూడా అమ్మాం.
వన్ బ్రో మాకు తెలియకుండా 199కి ఎప్పుడు వచ్చాం?
అమ్మేసాం.
ఏ నువ్వు
అమ్మేసామా?
ఇప్పుడు ఇంకా డబుల్ బ్రేకింగ్.
రా ఫస్ట్, వీళ్ళందరూ కన్ఫ్యూజింగ్ గా ఉన్నారు, నువ్వు నమ్మకే, వీళ్ళందరూ కన్ఫ్యూజింగ్ గా ఉన్నారు.
కానీ అందరికన్నా ప్రభా చెప్తే ఎందుకు నమ్మాలనిపిస్తుందిరా.
సరే 200 వేసుకుందాం. చూడు డిజైన్స్ చూడు.
అవునా? సరే, సీసీ క్యామ్ అయితే సార్ అక్కడ ఉన్నారు అనుకుంటున్నా. 199 అంట.
సో 199 ఇది green.
Blue, green,
So colours ఇదిగో, ఇది లైట్ కలర్స్ వచ్చింది అండ్ డార్క్ కలర్స్ వచ్చింది.
నెక్స్ట్ మా అందరు డార్క్ కాదు, లైట్ కూడా వస్తుంది,
నెక్స్ట్ పేస్ట్ బాబా
pastel.
పేస్టల్ కలర్స్.
కుట్టించుకుంటే చాలా బాగుంటాయి శోభ. అసలు డైలీ వేర్ కానీ ప్యాంట్ కానీ మొత్తం టాప్ పర్ఫెక్ట్ సైజు, మా బాలయ్య చెప్పినట్టు పర్ఫెక్ట్ గా వచ్చేసిద్ది అనమాట.
ఇదైతే ఫ్లోరల్ ప్రింట్
So florals and మనకి డార్క్ ఉల్లిపొట్టు షేడు,
అంటే ఒకళ్ళని డౌట్ లేకుండా అనమాట. అంటే డ్రెస్ మెటీరియల్స్ వస్తున్నాయా అన్న డౌట్ కోసం ఇప్పుడు మళ్ళీ చూపించడం జరుగుతుంది ఇవన్నీ కూడా.
గ్రే.
ప్రభా అన్నట్టు 200 వేసుకో ప్రైస్.
వేసుకో ఏంట్రా మళ్ళీ మనకి పడతాయిరా.
సరే అంటే ప్రభా చెప్పింది, ఇప్పుడు దాకా ప్రదీప్ చెప్పాడు, మహి చెప్పేసింది, ఇప్పుడు ప్రభా కూడా చెప్పింది 200 అని.
మహి చెప్పింది. ఓకే ప్రభా.
కాదు, అది కూడా కాదు.
బ్రో, ట్విస్ట్ బ్రో.
ట్విస్ట్, పెద్ద ట్విస్ట్ ఇది.
పెద్ద ట్విస్టా?
175 ఓన్లీ.
ఓన్లీ 175.
మనం ఎక్కడున్నాం? సూరత్ బాంబే డిస్కౌంట్ సేల్, ఆ మాత్రం ఆఫర్ ఉంటది.
అది కూడా ప్రైస్ బ్రేకింగ్ సేల్ లో ఉన్నాం. ఇదైతే లిటరలీ మాకైతే తెలీదు.
దేవుడా, నమ్మట్టు.
ప్రభా 200 అంది కాబట్టి నేను ఫిక్స్ అయ్యాను.
మనకి ఇచ్చేది Jaipur cotton with full sequence work, pant, dupatta printed మొత్తం.
బ్రో నాకు డౌట్ బ్రో, అసలు మనం కింగ్డమ్ సేల్ నుంచి డ్రెస్ మెటీరియల్స్ అమ్ముతున్నాము, అసలు అదే ఫ్యాబ్రిక్, అదే వర్క్, అదే లెంత్, ఏంటి బ్రో ఇంత ఛాన్స్ ప్రైస్?
అవును, ఇంకంతే. అది ఎక్కడ సాధ్యమైద్ది?
హ్యాపీ డేస్ ఆఫర్
మన సూరత్ బాంబేలో.
సూరత్ బాంబేలో.
డిస్కౌంట్ స్టోర్ లో.
ఇవే కాదు, అన్ని చూపించలేం కాబట్టి స్కార్ఫ్లు కూడా రీస్టాక్ అయిపోయినాయి.
Okay okay.
మొత్తం full colour chart.
Okay okay okay.
ఇది స్పెషల్ ఏంటంటే చాలాసార్లు చెప్పాము, మళ్ళా మళ్ళా చెప్పాలి, ఎందుకంటే జనాలు రాలేదు అనుకుంటాం. 14 డిజైన్లు, 14 colours, special popcorn item ఇది.
14. Okay, sure bro.
ఇది ఒక్కటి ఓపెన్ చేస్తాను. అసలు డిజైన్ అసలు ఒక్కొక్కటి అద్భుతం లాగా ఉంటుంది, ఒక్కొక్క design ఒక్కొక్కటి
So scarfs కూడా అసలు నాన్ స్టాప్గా అమ్ముతున్నాం అన్నమాట.
నాన్ స్టాప్. ఇది ఆఫర్ ప్రైస్ చెప్పనా?
Okay bro.
Regular అయితే 65.
అవును బ్రో, 65 నేను చెప్పాగా షార్ట్
65 2 బండిల్స్ చెప్పారు కదా, ఇప్పుడు 2 బండిల్స్ తీసుకుంటే 5 కూడా ఉండదు.
చెప్పాను కదా.
60 రూపీసే ఓన్లీ.
అమ్మో బాబోయ్.
2 బండిల్స్ అంటే 28 పీసెస్ వస్తాయి. ఆ 28 పీసెస్ తీసుకున్న వాళ్ళకి
బ్రో ఎడిటింగ్ చేసి రిలీజ్ చేయమంటావా రేపు పొద్దున్న?
చేసేయండి, అసలు ఆలస్యమే లేదు, మీదే లేటు.
నాకే ఫోన్ రావుగా.
రావు, నేనున్నాగా మీకు ఎందుకు భయం.
ఓకే, చెప్తా, తమ్ముడు ఉన్నాడు సార్, నాకు తెలియదు సార్ అని చెప్తాను.
60 రూపీస్, 60 రూపీస్.
60 రూపీస్ అండ్ మనకి వచ్చరికి 14 వస్తాయి.
ఇవే కాదు 14
ఫుల్ స్టఫ్ అయితే ఉందన్నమాట.
ఇవే కాదు, స్కార్ఫ్లు ఇంకొద్దిగా వేరే చూపిద్దాం.
ఓకే ఓకే వచ్చావు బ్రో.
స్కార్ఫ్లు అది పాప్కార్న్ స్కార్ఫ్లు.
స్కార్ఫ్లు ఆల్రెడీ చూపించాంగా. ఓకే.
ఇప్పుడు అందరు ఇది రెగ్యులర్ అందరు తెలిసిందేగా, ప్లస్ డిజైన్స్ మారిపోతాయి.
సో వచ్చిన ఏ స్కార్ఫ్లు కూడా.
ఈ స్కార్ఫ్లు కూడా వచ్చినాయి, రాలేదు రాలే పాప ఎంతమంది అడిగి వెళ్ళిపోయారు.
ఓకే, అమ్మో చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ స్కార్ఫ్స్ కూడా చాలా మంది కస్టమర్స్ ఉన్నారనమాట.
సూపర్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
చాలా స్టాక్ అయితే వచ్చింది.
ఇది కూడా ఇదివరకు 80, 85 అట్లా అమ్మేసాము, వద్దు ఇప్పుడు ఇది కూడా ఆఫర్కి ఇచ్చేద్దాం.
అవునవును, ఇవి కూడా ఆఫరే.
75 rupees only.
So happy day సేల్లో అయితే ఉన్నామండి. 75 రూపాయలు అనమాట. Long scarfs and regular scarfs అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ జస్ట్ ఈ రోజు ప్రైస్ 75. బ్రో ఎన్ని బ్రో కట్టకి?
75 కరెక్ట్గా 5 ఉంటాయి.
ఐదేనా?
5 into 75 only.
అంతే జస్ట్.
ఒక్కళ్ళైనా తీసేసుకోవచ్చు, ఎందుకంటే కలర్ షర్ట్ మారింది కదా, సూపర్ ఉంటాయి.
Okay okay okay.